ప్రముఖులంతా ఉన్నారు ఇక్కడ.
వర్ధిల్లాలి దామచర్ల నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకోండి, సైకిల్ గుర్తు. Right, thank you.
ఎవ్వరి ప్రమేయం లేకుండా, సొంత డబ్బులతో. ఇది మీ సమక్షంలోనే చేర్పించాము. చంద్రబాబు నాయుడు సమక్షంలో 150 మందిని చేర్పించాం కొత్తపాటి. ఇంకా మా యాజ్
కరడు కట్టిన వాళ్ళు అంటే తెలుసు కానీ మనోడు సింహపురి సింహం ఓపెనింగ్ జాయినింగ్.
బిజీగా ఉన్నారు, మధ్యాహ్నం ప్రోగ్రాంకి వస్తాడా? పర్లే పర్లే, బయట దిగుదాం అన్న.
నమస్కారం అండి, నా పేరు నజీర్ అహ్మద్, సుబ్బయ్య కాలనీలో ఉంటాను. ఈరోజు ఈ టీడీపీ పార్టీలో టీడీపీ మీద అభిమానంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బాగా జరుగుతుందని, ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ని బాగా అభివృద్ధి చెయ్యాలనే ఉద్దేశంతో చేస్తారని జనార్దన్ గారి సమక్షంలో ఆయన కూడా మన ఒంగోలు అభ్యర్థిగా బాగా మా ఒంగోలుని బాగా అభివృద్ధి చేసి అంతకుముందు చేసున్నారు, ఇంకా చేస్తారని ఆ ఉద్దేశంతో నేను ఇంకా చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీ అభిమానం మీద ఈరోజు నేను ఈ పార్టీలో చేరటమైనది.
నమస్కారం. ఈరోజు చాలా శుభదినము. ఒక ముస్లిం మైనారిటీ నాయకుడు, వాళ్ళ బ్రదర్ ఎన్ఆర్ఐ, మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఈరోజు దామచర్ల జనార్దన్ గారు కాబోయే మంత్రి సమక్షంలో అది ఎక్కడ చేరాడు? ఒక కరుడు గట్టిన తీవ్రవాదుల్లాంటి నజీర్ అహ్మద్, చూడు నజీరు, జాకీరు, ఇటువంటి కుటుంబంలో వాళ్ళ ఇంట్లో చేరాడు.
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ తీవ్రవాదులు వాళ్ళు అంటే అంత కష్టపడి పనిచేసి పార్టీని డెవలప్ చేసే వ్యక్తులు ఇంట్లో చేరాడు. చాలా సంతోషము. దీన్ని బట్టి మార్పు ఎంత మొదలైందో చూసుకోండి. ముస్లింలు మా సైడ్ ఉన్నారు, ఎస్సీలు మా సైడ్ ఉన్నారు అనేది చాలా అపోహ. ఈసారి రాబోయే 24 ఎలక్షన్లో 155 నుంచి 160 ఎమ్మెల్యేలు, 23 మంది ఎంపీలు గెలుస్తున్నారు. జిల్లాలో 11 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే పెండింగ్లో ఉంది, ఇద్దరు ఎంపీలు గెలుస్తున్నారు.
24 ఎలక్షన్లలో దామచర్ల జనార్దన్ మినిస్టర్గా, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కేంద్ర సహాయ మంత్రిగా ఉండబోతున్నాడు.
మీటింగ్లో ఉన్నాము,
ఇటువంటి మంచి ఫ్యామిలీస్ ఈరోజు చేరడం చాలా సంతోషంగా ఉంది.
ఇబ్బంది లేదు దానికి.
అది మీ డాడీని కూడా రండి ఇటు కొంతమంది. అది.
ఇబ్బంది ఏం అవసరం లేదు అబ్బాయి.